ప్రపంచంలోనే సేవ అనే పదానికి పర్యాయ పదంగా నిలిచిన లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఆదేశాల మేరకు ఆకలితో అలమటిస్తున్న వారికి పట్టెడు అన్నం పెట్టాలని దిశానిర్దేశం మేరకు నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో మీల్స్ ఆన్ వీల్స్ అనే కార్యక్రమం పేరిట మాషెట్టి డైమండ్ శ్రీనివాస్ ప్రోగ్రాం కన్వీనర్గా కొనసాగుతున్న రోగుల సహాయకులకు ఉచిత అల్పాహార పంపిణీ కార్యక్రమం దాతల సహకారంతో ఐదు వందల డెబ్బై ఎనిమిదవ రోజుకు చేరుకుంది. ప్రపంచ పర్యావరణ దినోత్సవంతో పాటు మిర్యాలగూడ మెయిన్ లయన్స్ క్లబ్ ద్వారా ఎన్ఆర్ఐ యక్ష నిహాల్ రామ్ జన్మదినం సందర్భంగా నాయనమ్మ, తాతయ్య ఇందిరా యుగేందర్ల దాతృత్వంతో సుమారు రెండు వందల మందికి పైగా రోగుల సహాయకులకు అల్పాహారం, అరటి పండ్లు, కేక్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఉద్యోగి పతంగి నర్సయ్య ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. Lions Club district joint secretary Mashetti Diamond Srinivas ఆధ్వర్యంలో కొనసాగుతున్న ఈ కార్యక్రమంలో లైన్ లీడర్స్ బిఎం నాయుడు, కోలా సైదులు ముదిరాజ్, ఎనగంట లింగయ్య, సుజాత, సింగు రాంబాబు, శంకర్ నాయక్, వెంకట్రెడ్డి, వాలంటరీ రఫీ తదితరులు పాల్గొన్నారు.
రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. నీకు నాకు అండ ఓయమ్మ, లయన్స్ క్లబ్ సేవలే మాయమ్మ.
నీకు నాకు అండ ఓయమ్మ, లయన్స్ క్లబ్ సేవలే మాయమ్మ.
రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. నీకు నాకు అండ ఓయమ్మ, లయన్స్ క్లబ్ సేవలే మాయమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ,
ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ.
బీద బిక్కి మనము నొప్పి రోగంతో ఆసుపత్రులల్లా అనాథలైపోతే,
ఆసుపత్రులల్లా అనాథలైపోతే,
వచ్చేటోళ్ళు లేరు పోయేటోళ్ళు లేరు, మందలించే మనిషి మనకు కానారాడు.
మందలించే మనిషి మనకు కానారాడు. మేము ఉన్నామంటూ ఓయమ్మ, లయన్స్ క్లబ్ వాళ్ళొచ్చారే చెల్లెమ్మ.
పాలు పండ్లు తెచ్చి ఓయమ్మ, మన బంధువులైనారే చెల్లెమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ,
ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ.
ఎండాకాలంలో నా చలివేంద్ర కేంద్రాలు, వానాకాలం పూట వైద్య పరీక్షలు,
వానాకాలం పూట వైద్య పరీక్షలు,
పాఠశారులకెన్నో బస్సు షెల్టర్లిచ్చి బాగా చదువుకుంటే బహుమానమిచ్చేరు.
బాగా చదువుకుంటే బహుమానమిచ్చేరు. కళ్ళు దానమిచ్చి ఓయమ్మ మన కలగండ్లు తీర్చారే చెల్లెమ్మ.
లయన్స్ క్లబ్ సేవలోయమ్మ మంచి పోలేము పోలేము ఓయమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. భూమాత కదిలింది, భూకంపమొచ్చింది, చావు బతుకుల చితిని చక్కంగా పేర్చింది.
చావు బతుకుల చితిని చక్కంగా పేర్చింది.
కళ్ళు
వందల డెబ్బై ఎనిమిదవ రోజుకు చేరుకున్నారు సక్సెస్గా. ఈరోజు జూన్ ఐదు ప్రపంచ పర్యావరణ దినోత్సవం. నేను వాట్సాప్ స్టేటస్ పెడితే స్పందించి మేడం వాళ్ళు రావడం చాలా సంతోషం అనిపించింది. నెక్స్ట్ నానమ్మ తాతయ్య అసలు నాకు చాలా ప్రౌడ్ అనిపించింది. కానీ వీళ్ళు నా కొడుకు బర్త్డే అని ఒకటి నేను రెండు మూడు సార్లు ఫోన్ ఎత్తలేదు, ఎత్తకపోయినా మళ్ళీ మళ్ళీ నాకు చేసి స్పందించి నాకు అమౌంట్ కొట్టారు. ఆ, యక్ష నిహాల్కి ఈరోజు ఎన్ఆర్ఐ యక్ష నిహాల్ ఫస్ట్ బర్త్డే మన దగ్గర చేసుకోవడం చాలా గ్రేట్. ఆ యక్ష నిహాల్కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
మా బాబుకి వాళ్ళ మా మనవడికి ఎక్స్ నిహాల్ రామ్కి హ్యాపీ బర్త్డే చెప్తున్నా. సంతోషంగా ఉండాలని, అందరి ఆశీస్సులు ఉండాలని బాబుకి. ఎప్పుడు నేను కూడా ఇలాంటి ఫస్ట్ టైం మేడం చెప్పింది, చాలా హ్యాపీగా ఫీల్ అయినా. ఎప్పుడు ఇలాగే చేయాలని నా మనవడికి ఆశీస్సులు అందరి ఉండాలని కోరుకుంటున్నాను.
మన పెద్దలు డబ్బు యొక్క సహకార సహకారం అందిస్తూ ఎంతో పేరు తెచ్చుకుంటూ ఈరోజు ఐదు వందల డెబ్బై ఎనిమిదో రోజు అంటే ప్రతిరోజుకు వారి యొక్క సహకారాన్ని వినియోగించుకుంటూ ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో ఎంతో సేవకు ముందు వచ్చేటువంటి పెద్దలకి, దాన్ని సహకరిస్తున్నటువంటి మన మిర్యాలగూడ మహానుభావులు అందరికీ కడుపు నిండా అన్నం పెట్టే విధంగా కార్యక్రమానికి చాలా సంతోష భగవంతుడు వారి వారి కుటుంబాలందరికీ చల్లగా చూడాలని కోరుకుంటున్నాను. అలాగే మా మేడం గారు, సుజాత మేడం గారు మాకు చెప్పడం వల్ల ఏమంటే మా బాబు స్పందించి ఇలాంటి కార్యక్రమాలు చేయాలి. ఆయన కూడా ఆల్రెడీ మన కోవిడ్ వచ్చినా కూడా చాలామంది కూడా పది పది వేలు కూడా మనకు వాళ్ళకు పోస్ట్ చేసిండు. కాబట్టి అట్లా ఇలాంటి కార్యక్రమాలు కూడా మా వాళ్ళు చాలా వరకు ఉన్నారు. ఓ కార్యక్రమాలు వాళ్ళ పిల్లలు వచ్చి రాగానే వారికి రోజు మేము ముందు చూసి మీకు అడ్వాన్స్ చేసి చేయిస్తాను. అట్లాగే విషెస్ చేస్తున్నాను. మా నికాలు నిఖిల రామ్, మా రామ్ కంటే ఒక షార్ట్ కట్ రామ్ మనోడైనటువంటి మా కొడుకు వారికి ఒక ఫస్ట్ బర్త్డే మన government civil hospital head quarter హాస్పిటల్లో చేయటం, వారికి కడుపు నిండా చేతి ఈ హ్యాపీ బర్త్డే ఈ రోజు నడుపుకున్న చేసుకున్నటువంటి కార్యక్రమానికి చేసినటువంటి పెద్దలకి వారికి సహకారాన్ని చేసినటువంటి
ప్రోగ్రాము ఐదు వందల డెబ్బై ఎనిమిది రోజు చేరినది. ఈరోజు బర్త్డే యక్ష నిహాల్ రాము పుట్టినరోజు సందర్భంగా వారు దాతృత్వం వహించారు. వారికి శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజు కార్యక్రమాలు ఎన్నో జరుపుకోవాలని భగవంతుని కోరుకుంటూ.
లయన్స్ క్లబ్ సభ్యులు ఈ ప్రతిరోజు ఈ కార్యక్రమాన్ని పేదలకు ఈ అల్పాహారం ఇవ్వడం అనేటువంటి చాలా గొప్ప విషయం. డబ్బు చాలా మందికి ఉంటుంది కానీ దానం చేసే గుణం చాలా తక్కువ ఉంటుంది. ఇటువంటి కార్యక్రమాలు మా బావగారు బాలనాయుడు గారు చాలాసార్లు రమ్మన్నాడు బాబా, ఇదేందో కార్యక్రమం తెలుసుకుందాం, చక్కటి కార్యక్రమం, ఇంత మంచి కార్యక్రమం అనుకోలేదు. నేను సహాయ సహకారాలు కూడా అందజేస్తాను ఇప్పటి నుంచి. ఇంత మంచి కార్యక్రమము ఈ ఉదయం పూట ఈ పేషెంట్లకు ఇలాంటి అల్పాహారం ఇవ్వటం చాలా సంతోషదాయకం.
మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమము ఐదు వందల డెబ్బై ఎనిమిదో రోజుకు చేరుకుంది. దాంట్లో భాగంగా ఈరోజు స్పాన్సర్ ఇచ్చిన వారు ఇందిరా యుగంధర్ గారు, వారి మనవడు యక్ష నిహాల్ రామ్ గారి యొక్క బర్త్డే సందర్భంగా వారు ఇవ్వడం జరిగింది. సుజాత మేడం గారు ఫస్ట్ టైం ఇక్కడ ఒక స్పాన్సర్షిప్ తీసుకురావడం జరిగింది. మరి అదేవిధంగా పంతంగి నర్సయ్య గారు ముఖ్య అతిథిగా రావడం జరిగింది. మా ఈ వేదికకి అందరూ రావడం వల్ల వన్య వచ్చినట్టుగా అనిపిస్తూ ఉంది. ఈ వేదిక ద్వారా యక్ష నిహాల్ రామ్కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడం కాకుండా ఇచ్చిన దాత దాతలకి వారికి అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు చేకూరాలని. ఇప్పుడు దగ్గర దగ్గర ఈ కార్యక్రమం స్టార్ట్ అయిన కాడి నుంచి ఎన్నో కార్యక్రమాలు మేము మీడియా ద్వారా పంపించడం జరిగింది. ఆ మీడియా ద్వారా ఎన్నో ఏరియా మొత్తం కవర్ అవుతా ఉన్నాయి. ఆ కవర్ అయ్యేది కాస్త ఇక్కడికి రావడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ వచ్చేసి బర్త్డేలు, మ్యారేజీలు అవి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని వినియోగించుకొని ఈ యొక్క కార్యక్రమానికి రావాల్సిందిగా విజ్ఞప్తి.
ఈరోజు మిర్యాలగూడ పట్టణంలో ప్రతిరోజు కూడా పండగ వాతావరణం ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రతిరోజు ఏదో రకమైన పండగ వాతావరణం చేయడం జరుగుతుంది. ఈ రోజుకి ఐదు వందల డెబ్బై ఎనిమిది రోజులు కూడా దిగ్విజయంగా ఈ కార్యక్రమం చేస్తున్నాం. మరి మా మిత్రుడు, మా కుల సంఘ సభ్యుడు, మా కమిటీలో ఎంతో యాక్టివ్గా పనిచేసే శరకపల్లి విగేందర్ నాయుడు గారు, ఇందిర గారు ఎప్పుడూ నొప్పునే ఉంటుంది మేడం గారు. వారు ప్రతి ఒక్కరిని కూడా ఆదరించుకుంటూ ఒకసారి పరిచయమైన అంటే విగేందర్ గారు అందరితో చాలా మమేకంగా ఉంటాడు. మరి వారి మనవడు యుఎస్లో మరి అభిరామ్ ఆస్ట్రేలియాలో మరి అక్కడ జన్మనిచ్చి ఆ మాత మరి తాతయ్య నాయనమ్మ ఎంత సంతోషం అంటే వాళ్ళకి ఆ ఆనందం పట్టలేనంత సంతోషంతో ఇక్కడ పుట్టినరోజు జరుపుకోవడం, ఒక దరిదాపుగా ఒక రెండు వందల యాభై నుంచి మూడు వందల మందికి వారి చేతుల నుంచి టిఫిన్ పెట్టడం అనేది చాలా చాలా సంతోషం. అదేవిధంగా మన కుల సంఘం నుంచి కూడా చాలా మంది రావడం జరుగుతుంది. మన మన సత్యనారాయణ గారు, కంచి సత్యనారాయణ గారు కూడా మన కుల సంఘం నుంచి దాదాపు ఇరవై మందిని ఇక్కడ పంపిస్తామని చెప్పి ప్రామిస్ చేయడం కూడా జరుగుతుంది. అదేవిధంగా మరి మరి మా బావగారు పంతంగి నర్సయ్య గారు మన మా దగ్గర బంధువు, ఆలగడప హై స్కూల్లో చేస్తాడు, గవర్నమెంట్ ఎంప్లాయ్, చాలా మంచి వ్యక్తి. వాళ్ళ తమ్ముడు కూడా సర్పంచ్, మాజీ సర్పంచ్. మరి ఇట్లా సంగతి బావారు అని చెప్పేసి రెండు మూడు సార్లు చెప్పడం జరిగింది. మీరు ఇవ్వటమే కాదు బావారు, మీకు తోచిన బంధువులు కానివ్వండి, మిత్రులు కానివ్వండి, ఎవరైనా సరే ఇక్కడికి ఒక మూడు వేల రూపాయలు ఇస్తే ఈ కార్యక్రమం సక్సెస్ అవుతుంది.
ఐదు వందల డెబ్బై ఎనిమిది రోజు నిత్య ఉచిత అల్పాహారం ఫ్రీ మీల్స్ ఆన్ వీల్స్ ఈ కార్యక్రమం ఐదు వందల డెబ్బై ఎనిమిది రోజుల నుంచి నడుస్తుందంటే మాటలు కాదండి, ఆషామాషి కాదు. మరి దీనికి సంబంధించిన ఏదైతే all clubs president, secretary, treasurer అనుకున్న అందరూ కూడా దీన్ని సపోర్ట్ చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే మనకు ఇన్కమింగ్ సెక్రటరీ వనితా డైమండ్ నుంచి లయన్స్ క్లబ్ మరి సుజాత గారు ఒక పకడ్బందీగా తన స్టేటస్ చూసి ఎక్కడో ఆస్ట్రేలియాలో ఉన్నవారు ఫోన్ చేసి ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు జరగాలని, వారు మా ఇంటి దగ్గర రెడ్డి కాలనీలోనే మానస వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటారు. కానీ ఆ ప్లాట్ఫామ్ ఎవరితోటి వస్తుంది, ఎక్కడ జెన్యున్ ఉంది, ఎక్కడ ప్రతిరోజు ఇన్వాల్వ్మెంట్ ఉంది అనేది ఉంటుంది కాబట్టి వారు ఇవ్వడం, రావడం, జరగడం కూడా జరుగుతుంది. ఇది సమయపాలనతో ఉన్న లైన్ లీడర్స్ అందరూ కూడా ఎంతో సహకరించి ఈ ప్రోగ్రాం ముందుకు తీసుకెళ్తున్నారు. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
ఈరోజు ఇంత మంచి ప్రోగ్రాం చేసినందుకు వీళ్ళందరికీ చాలా లయన్స్ క్లబ్ ద్వారా సుజాత మేడం గారు మాకు అసలు వంద అసలు లక్ష రూపాయలు ఖర్చు పెట్టినా కూడా అంత హ్యాపీనెస్ రాదు. అంత ఇలా ఇప్పటి నుంచి కూడా నేను ప్రతి బర్త్డే, మ్యారేజ్ డే, నా పిల్లలందరి, నా మనవడు, నా బిడ్డ కొడుకుది కూడా ఉంది, నా కొడుకుది మ్యారేజ్ డే ఉన్నది, అన్నీ కూడా ఇక్కడే జరుపుకుంటాను నేను. ఇంత సంతోషం ఎప్పుడూ లేదు నాకు, చాలా హ్యాపీగా ఉంది. ఇదంతా వీళ్ళ వల్లనే, పద్మ గారు, సుజాత గారు, శ్రీనివాస గారు అందరు ఎప్పుడు వాళ్ళ ఇదే చేస్తుంటాను నేను ఈ ప్రోగ్రాము. నా చేతులతోని భోజనాలు అందరికీ పెట్టడం ఆనందంగా ఉంది నాకు. నా మనవడికి కూడా అందరూ ఆశీస్సులు ఉండాలని, నిండు నూరేళ్ళు వారు సంతోషంగా ఉండాలని నా ఎక్స్ నిహాల్ రామ్కి నేను ఆ భగవంతుని కోరుకుంటున్నాను. వల్ల నా కొడుకు వెంకటేశు, తెలకపల్లి వెంకటేశు, తెలకపల్లి లాస్యప్రియ, ఎక్స్ నిహాల్ రామ్.
క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో ఐదు వందల డెబ్బై ఐదు రోజులుగా నిత్య ఉచిత అల్పాహార వితరణ ప్రభుత్వ ఆసుపత్రిలో వచ్చే రోగుల సహాయకులకు నిత్యం అందించడం జరుగుతుంది. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న ఎక్స్ నిహాల్ రామ్ ఆస్ట్రేలియా ఉంటూ వారు వారి నాయనమ్మ తాతయ్య గారు ఇక్కడ ప్రభుత్వ హాస్పిటల్లో వచ్చే రోగుల సహాయకులకు అన్న ప్రసాద వితరణ చేయడానికి ఆర్థిక సాయం చేశారు. వారికి నా కృతజ్ఞతలు. వారి మనవడు మంచిగా చదువుకొని ఉన్నత పదవులు ఆశించి ఆయురాగ్ర ఆరోగ్యాలతో ఉండాలని భగవంతుని కోరుకుంటున్నాను.